హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను మీకు చింత చిగురు పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ముందుగా 2 స్పూన్ల పల్లీలు తీసుకొని వేయించుకుందాము. పల్లీలు వేగినాయండి, ఒక ప్లేట్లో తీసేసుకుందాము. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. వట్టిమిర్చి వేసుకొని వేయించుకుందాము. ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇదే ఆయిల్లోకి చింత చిగురు వేసుకొని వేయించుకుందాము. చింత చిగురు మగ్గిందంటే ఒక ప్లేట్లోకి తీసేసుకొని వీటినన్నిటినీ దంచుకుందామండి రోట్లో వేసుకొని. ఒక 4 ఎల్లిపాయలు వేసుకుంటున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు చిగురు వేసుకుందామండి. చాలా బాగుంటుందండి చింతాకు పచ్చడి, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఒకటి పెద్దది ఉల్లిపాయ కట్ చేసుకున్నాను, అది కూడా వేసుకుంటున్నాను. కొంచెం నీళ్లు పోసుకోవాలి. రెడీ అయిందండి. ఇదంతా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఈ పచ్చడికి తిరువాత వేసుకోవాలి. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. 1 స్పూన్ ఆవాలు, జీలకర్ర, కొంచెం ఇంగు వేసుకుందాం. కొంచెం కరివేపాకు. ఈ పచ్చడి వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇంతేనండి, చింతాకు చిగురు పచ్చడి రెడీ అయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రైస్లోకి సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.